ఒకటి.
ఎలా ఉందమ్మా జగన్ గవర్నమెంట్ ఎలా ఉందమ్మా?
అంతా బాగానే ఉందండి.
కంటిన్యూగా పింఛన్ వస్తుందా మీకు?
ఆ! వస్తుందండి.
ఎంత వస్తుంది పెన్షన్?
పెన్షన్ ఈ నెల పెంచుతారేమో కానీ మూడు వేలు వస్తున్నాయండి.
ప్రతి నెల ఇంటింటికి వస్తున్నారమ్మా?
ఆ! ఇంటింటికి వస్తారండి. తెల్ల తెల్లవారుజామున వచ్చేస్తారు.
ఎలా ఇబ్బంది? రేషన్ వస్తుందమ్మా?
ఆ! రేషన్ వస్తుందండి.
ఎంత వస్తుందమ్మా రేషన్?
అంటే పొద్దు ఒకటో తారీఖున వచ్చేస్తండి. ఈ టిప్పు ఇలా తిరిగితే ఇంకో టిప్పు ఐఎఫ్కి తిరిగిద్దండి. దేనికైతే కొరత ఏమీ లేదండి ఇప్పుడు మట్టికైతేని.
ఉమ్,
పదిహేను వేలు వేస్తున్నారు.
ఉమ్,
చేనుంటే డబ్బులు వస్తున్నాయండి.
ఉమ్,
ఇప్పుడు మట్టికైతే అంతా బాగానే ఉంది.
ఉమ్.
మరి
మరి కొంతమంది ఇక్కడ రోడ్లకు కానీ నీళ్ళకి కానీ
ఏవో సమస్యలు ఉంటాయండి. అగో కాలా తీయలేదండి, అతను తీశారు. మరి అలాంటి వారంటీతో చెప్తున్నామండి. అదండి. ఏదో ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది మరి. అదండి. మా మట్టుకైతే అంతా బాగానే ఉందండి.
బాగానే జరుగుతుంది.
జరుగుతుందండి. మరి
నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకున్నారు? చంద్రబాబు నాయుడు, జగన్?
ఇంకా ఏం అనుకోలేదండి. ఇప్పుడు మట్టుకైతే ఇతను బాగానే చేశారండి. అదండి మా దృష్టిలో అయితేని. వెంకటేశ్వరరావు గారిని పెట్టి దీంట్లోకి వస్తామండి. ఇదండి.
ఎలా ఉంది జగన్ గవర్నమెంట్? ఎలా ఉంది బాబాయ్?
బాగానే ఉందండి.
పింఛన్ వస్తుందా?
ఆయ్, వస్తుందండి.
ఎంత వస్తుంది పింఛను?
ఇప్పుడు ఇంకో మొన్న నెల నుంచి మూడు మూడు చేశారండి.
మూడు వేలు ప్రతి నెల ఇంటికి వస్తుందా?
ఆ, వస్తున్నారండి.
వాలంటీర్లు రేషన్ వస్తుందా?
వస్తున్నారండి. ఆ, వస్తుందండి.
ఉచితంగానే ఇస్తున్నారు బియ్యం అయ్యి?
అవును.
ఇస్తున్నారండి.
ఇస్తున్నారండి.
నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు రావాలనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు, జగన్?
జగన్ గారికే కదండి.
మీకు ఇక్కడ రోడ్లు కానీ కరెంట్ కానీ నీళ్ళకి కానీ ఏమైనా ఇబ్బంది ఉందా బాబాయ్?
ఇబ్బంది ఏమీ లేదండి.
బాబాయ్ మనకి ఆ, ఒకప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. పింఛన్ కావాలంటే, రేషన్ కావాలన్నా అటు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది.
ఉమ్.
ఒక రోజు అంతా నుంచోవాలి.
ఆ, అవునండి. నుంచి రోజు అత్తమానం కాకపోయినా ఏదో అలా యాంచెం నిలబెట్టేవారులేండి.
సో ఆ,
అయితే మూడు గంటలకు వచ్చేస్తున్నారండి, పొద్దున్నే వచ్చేస్తున్నారు.
అంతా బాగానే ఉందా
తినడానికి బదులు ఇచ్చేస్తున్నారు.
అయ్యి బాగానే ఉన్నారు.
రోడ్డు? మీ కన్నబాబు తెలుసా?
ఆ, తెలుసండి.
ఎమ్మెల్యే కాకినాడ రూరల్.
తెలుసండి. అత్తమానే అప్పుడు ఇక్కడికి వచ్చేవారండి గుడి దగ్గరికి.
జగన్ గవర్నమెంట్ ప్రతి నెల ప్రతి సంవత్సరం మీకు చేయూత వస్తుందమ్మా?
బాగానే ఉంది.
ఎంత వస్తుందమ్మా?
వస్తున్నాయండి.
ఎంత వస్తుంది?
పదిహేను వేలు వస్తుంది.
ప్రతి నె- సంవత్సరం వేస్తున్నారు మీ అకౌంట్లో?
వేస్తున్నారండి.
మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగన్ గారు రావాలని చూస్తున్నామండి
పెద్ద ఎందుకు అందరు ప్రజలందరూ జగనే రావాలనుకుంటున్నారు?
అనుకుంటున్నామండి.
బాగా చెప్పినట్టుగానే డబ్బులు వేస్తున్నారు అకౌంట్లో?
వేస్తున్నారండి.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారమ్మా?
వస్తున్నారండి.
రేషన్ వస్తుందా?
వస్తున్నారు.
ఉచితంగానే అన్ని సౌకర్యాలు అందుతున్నాయమ్మా? మరి జగన్ పెట్టిన పథకాలు ఇన్ని పథకాలు ఏ గవర్నమెంట్ అయినా వేసిందమ్మా మీకు గతంలో?
అవి గతంలో అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు అయితే ఏదో కొన్ని కొన్ని చెదిరిపోయాడండి అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగన్ గారు వచ్చాక నలభై సంవత్సరాలు డబ్బులు వేస్తున్నాడు, పిల్లలకి వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మాకంటే చంటి పిల్లలు లేరులేండి, పెద్దోళ్ళే.
ఉమ్.
డ్వాక్రాలు మాత్రం మనం నెల నెలకి కడుతున్నామండి, డ్వాక్రాలు ఇస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయండి మరి.
అదే అదే మీకు ఎలా ఉందో ఉందమ్మా? ఏదైతే వస్తుందో
ఆహ్, జగన్ అయితే బానే ఉందండి.
జగన్ పరిపాలన మంచిగానే జరుగుతుంది కదా?
యాహ్! మంచిగానే జరుగుతున్నాయండి.
అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి కదా?
జరుగుతున్నాయి.
మీకు అన్ని రోడ్లు కానీ నీళ్ళకి కానీ కరెంట్ కానీ ఏమైనా ఇబ్బంది ఉందా?
మాకండి మాది ఇక్కడ ఉంటామండి కదా, మేము కింద ఉంటామండి. మాకు కింద రోడ్లు లేదండి.
ఉమ్.
లోన ఉందండి కుళాయి, నీళ్ళు పోనాక లేదండి అక్కడ.
ఓకే.
గో నీళ్ళు తోడుకుంటున్నామండి అక్కడండి.
ఉమ్.
ఇక్కడ కొంచెం అద్దెకున్నామండి.
ఉమ్.
నీళ్ళు మోసుకోలేక అందాక అద్దెకు వచ్చేసామండి.
అదే అండి. ఏదైతే ఏదైనా మంచి చేసేవాళ్ళు ఇలాగే చేసుకుంటూ వచ్చేవాళ్ళు రావాలని కోరుకుంటున్నారా మళ్ళీ?
మరి మంచి చేసి కూడా రావాలండి మనకి. మరి చేయబోయిన వాళ్ళు ఎందుకండి మనకి?
అదే.
నయమే బాగానే ఉందండి నా ఊసి.
ఉమ్.
బాగానే ఉందండి. నా చేసేవాళ్ళే రావాలండి మనకి.
అదే అదే అంతే కదా, చేసేవాళ్ళే కోరుకుంటారు.
చేసేవాళ్ళే కోరుకుంటామండి మరి.
ఓకే. ఎలా ఉంది జగన్ గవర్నమెంట్ ఎలా ఉందమ్మా?
<chuckles> బాగానే ఉందండి.
నెక్స్ట్ ఎవరు రావాలంటే ముఖ్యమంత్రిగా?
అన్ని బాగా చేసేవాడికే చెయ్యాలా.
ఉమ్.
ఇంకెందుకు?
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా.
ఏమో చంద్రబాబు ఏటో తెలదు.
ఏ
ఏటి ఇంకెందుకు?
పింఛన్ వస్తుందా?
ఆ! ఇస్తున్నారు.
పింఛన్ ఎంత
పెన్షన్ ఇస్తున్నారు.
ఎంత వస్తుంది పింఛని?
మొన్న నుంచి మూడు వందలు మూడు వేలు ఇచ్చారు.
ఉమ్. ఏ గవర్నమెంట్ అయినా ఇచ్చిందమ్మా ఇలాగా?
ఎవరు ఇవ్వలేదు.
ఉమ్. జగన్ గవర్నమెంట్ ఇస్తుంది మరి ఎంత ఎంత మంచిగా ఉంది మీకు ఈ సౌకర్యం?
బాగుంది కదా మరి.
మళ్ళీ గెలిపించుకుంటారా జగన్ని?
ఉమ్.
పింఛన్ ఎంత వచ్చింది? మూడు వేలు ప్రతి నెల ఇస్తున్నారు కదమ్మా.
ఉమ్.
ఏ గవర్నమెంట్ అయినా ఇలా త్వరగా మూడు వేలు చేశారా మీకు?
ఎప్పుడు చేయలేదండి.
ఉమ్. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే అమ్మా మీకు ఇక్కడ రేషన్ ఇంటింటికి వస్తుందా?
ఉమ్.
వాలంటీర్లు ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారు మీ దగ్గర?
లేదు.
రేషన్కి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
ఎక్కడా ఎప్పుడు వేయలేదు.
మీ మంచినీళ్ళ సౌకర్యం ఉందా ఇక్కడ? మంచినీళ్ళు వస్తున్నాయా ఇరవై నాలుగు గంటలు కరెంటు? మీ ఎమ్మెల్యే కన్నబాబు గారు తెలుసా?
తెలిసింది.
ఎలా చేస్తారు పనులు?
చేస్తున్నారు కదా మరి.
అంత బాగానే చేసుకుంటూ వస్తున్నారా? ఓకే, అంత బాగానే జరుగుతుంది కదా మీకు?
ఉమ్.
ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? పింఛను అకౌంట్ వస్తుంది కదా. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనన్న రావాలనుకుంటున్నాను అండి.
ఏ ఎందుకు జగనే రావాలనుకుంటున్నారు?
మాకు అన్నీ బాగున్నాయి కదండి. మాకు ఏ లోటుపాట్లు లేకుండా చేసాడు.
ఉమ్. ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఏ గవర్నమెంట్ అయినా మీకు ఇన్ని సౌకర్యాలు చేసిందమ్మా?
ఏమి చేయలేదండి, ఏమీ చేయలేదండి మాకు. జగనన్న చేసిన పరిపాలన కంటే ఎవరు ఏం చేయలేదండి. సైట్ ఇచ్చారండి, స్థలం ఇచ్చారండి, ఇల్లు ఇల్లు కట్టుకున్నాక అన్నీ బాగున్నాయండి మాకు.
ఏమి ఇచ్చారు సైట్?
మా నలభై ఐదు సంవత్సరాల డబ్బులు వేస్తున్నారు మాకు. మా మరి మా ఇంట్లోను ఏంటంటే డ్వాక్రాలో రుణమాఫీ వేసారు. అతను అన్న మాటలన్నీ చెల్లించారు. మేము మళ్ళీ జగనన్న రావాలని అనుకుంటున్నాం.
చూస్తున్నట్లయితే ఏ గవర్నమెంట్ అయినా మీకు ఇన్ని సౌకర్యాలు చేశారమ్మా?
ఏంటంటే ఏ గవర్నమెంట్ చేయలేదండి.
హ్మ్. చాలా బాగా చేస్తున్నాడండి.
అందరూ చెప్పినట్టుగానే చేసుకుంటూ వచ్చాడా?
జగనన్నకే ఏత్తామండి. ఆ! అన్ని తప్పులు ఏమీ లేదండి. అన్ని రైట్ పనులు అన్న మాటలో చేశారు. ఇచ్చిన వాగ్మానం అందంగా అన్నీ నేర్పించారండి.
హ్మ్.
హ్మ్.
అన్నీ బానే జరుగుతున్నాయి మీకు.
హ్మ్. అన్నీ బాగా జరుగుతున్నాయండి.
మళ్ళీ గెలిపించుకుంటారా?
మాకు ఏ లోటుపాట్లు లేవండి.
మళ్ళీ గెలిపించుకుంటారా?
ఆ! మళ్ళీ గెలిపిత్తామండి. హ్మ్.
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే అమ్మా, ఇప్పుడు చూస్తున్నట్లయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని వస్తున్నారు కదమ్మా.
ఏటండి? ఆ!
సొంత చె- సొంత చెల్లెలే షర్మిల కూడా వేరే పార్టీలో ఉంది.
ఆళ్ళకేయమండి. హ్మ్. ఏయమండి.
మరి ఈసారి ఎలా ఉండిద్ది అంటారు ఎఫెక్ట్?
ఏమో అండి మనకు తెలీదు కానండి. మాకు జగనన్న వత్తేనే మాకు బావుంటదండి. మా పరిపాలనలోకైతేని.
అంత బాగా చేశాడా అమ్మా?
ఆ! అంత బాగా చేసాడండి. ఇంట్లో క కన్న కొడుకు కూడా చేయడండి. హ్మ్.
ఓకే అమ్మా.
ఆ!
ప్రజెంట్ అయితే బాగానే ఉంది కదా అంతా.
హ్మ్. బావుందండి.